హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్ తేజ తీసిన షార్ట్ ఫిలిం ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించడానికి సెలెక్ట్ అయ్యింది. ఆ ఆనందం శరణ్యతో పంచుకోవడానికి ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అయింది, కానీ శరణ్య తీయలేదు. 5 నిమిషాలు ఆగి మళ్ళీ ఫోన్ చేశాడు. అప్పుడు కూడా తీయలేదు. ఎక్కడికి వెళ్ళిందో ఈ మహాతల్లి అనుకుంటూ వాచి చూశాడు. టైం 7 అవుతుంది. తేజాకి కొంచెం కంగారుగా అనిపించింది. ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోవాలి. వెళ్ళలేదా? లేక అప్పుడే నిద్రపోతుందా? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? శరణ్యకి ఇంకో మొబైల్, ఇంకో సిమ్ కార్డ్ కొనివ్వాలి. పర్సనల్స్ కాల్స్ కోసం సపరేట్గా పెట్టుకోమనాలి. మళ్ళీ రింగ్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. తేజాకి టెన్షన్ ఎక్కువైపోయింది. తన షార్ట్ ఫిలిం సాధించిన విజయానికి కలిగిన ఆనందం ఆవిరైపోయి ఇప్పుడు శరణ్య ఫోన్ ఎందుకు తీయలేదు, పైగా స్విచ్ ఆఫ్ ఎందుకు చేసింది అని మనసుకేదో కీడు శంకించింది. అతను ఆ సమయంలో బంజారాహిల్స్లోని ఒక కాఫీ షాప్లో ఉన్నాడు. అతని చేతిలో కాసేసిన కాఫీ కప్పు ఉంది. నెమ్మదిగా సిప్ చేస్తూ శరణ్య నెంబర్ ట్రై చేస్తూనే ఉన్నాడు. స్విచ్ ఆఫ్ అయిన ఫోను ఎన్నిసార్లు రింగ్ చేస్తే మాత్రం కలుస్తుంది. కప్పు టేబుల్ మీద పెట్టి గబుక్కున లేచి బయటకు నడిచి పార్కింగ్లో ఉన్న బండి తీశాడు. విపరీతమైన రద్దీ. 3-4 సిగ్నల్స్ దగ్గర చాలాసేపు ట్రాఫిక్ ఆగిపోయింది. చాలా అసహనంగా అటూ ఇటూ చూశాడు. ఎక్కడ చిన్న సందు దొరికినా దూసుకు వెళ్ళాలన్నట్టుగా. మొత్తం కార్లు, ఆటోలు, టూ వీలర్స్తో దడికట్టినట్టుగా ఉంది. ఇంతమంది ఎక్కడికి వెళ్తారో ఇళ్లల్లో కూర్చోక అనుకున్నాడు చిరాగ్గా. అతని మనసంతా శరణ్య ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసింది అనే ప్రశ్న 1000 సార్లు ఇంపోజిషన్ రాసుకున్న పేపర్లా ఉంది. ఎందుకు ఎందుకు అనుకుంటూ ట్రాఫిక్ క్లియర్ అవడం కోసం చూడసాగాడు. పావుగంట తర్వాత నెమ్మదిగా ఒక్కో వాహనం కదలసాగింది. బండి స్టార్ట్ చేసి వేగం పెంచాడు. అతను లిబర్ట్ దగ్గర శరణ్య అపార్ట్మెంట్ దగ్గర బండి ఆపి లిఫ్ట్ కోసం కూడా ఎదురు చూడకుండా రెండేసి మెట్ల చొప్పున ఎక్కి శరణ్య ఫ్లాట్ ముందు ఆగి ఊపిరి పీల్చుకున్నాడు. ఆటోమేటిక్ గోద్రేజ్ లాక్, ఇంట్లో ఉందో బయటికి వెళ్ళిందో కూడా అర్థం కాదు. కాలింగ్ బెల్ నొక్కాడు. రెండుసార్లు నొక్కాక తలుపు తెరుచుకుంది. వైట్ డ్రెస్లో జుట్టంతా పైకి కట్టి క్లిప్ పెట్టుకొని ఏదో నములుతూ కనిపించింది Saranya. Hi, what a surprise! మొహం నిండా వెలుగు నింపుకొని అడిగింది.
కోపం పళ్ళ బిగువున ఆపుకొని ఆమె వైపు చూడకుండా హాల్ మొత్తం కలియ చూశాడు. కార్నర్ టేబుల్ మీద ఛార్జ్ పెట్టి ఉంది ఆమె మొబైల్. గబగబా అక్కడికి నడిచి ఛార్జర్ తీసి ఫోన్ విసిరేశాడు తేజ. అతని చర్యకు ఆశ్చర్యంగా చూసి గబాల్న ఫోన్ క్యాచ్ పట్టుకుంది శరణ్య. ఏయ్ ఏంటిది, ఏమైంది అంది అతని షర్టు గుండెల దగ్గర పట్టుకొని. నీకసలు బుద్ధిందా మండిపడుతూ అరిచాడు తేజ. అరే బాబు, what happened? ఎంతసేపటి నుంచి ట్రై చేస్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పైనుంచి స్విచ్ ఆఫ్ చేస్తావా? నా గురించి ఏమనుకుంటున్నావు? పిచ్చి వెధవ ఊరికే నా వెంట తిరుగుతున్నాడు, వీడికేంటి కేర్ చేసేది అనుకున్నావా? లేకపోతే నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వీడేం చేస్తాడో చూద్దామనుకున్నావా అని అతని మొహంలో కనిపిస్తున్న టెన్షన్, మాటల్లో వినిపిస్తున్న వేదన చూస్తూ చిరునవ్వుతో అంది. ముందు కూల్ అవ్వు, కొంచెం కూల్ డ్రింక్ తాగు, తర్వాత ఒక్కో ప్రశ్న అడుగు, ఆన్సర్ చేస్తా అంటూ ఫ్రిడ్జ్ వైపు వెళ్తున్న ఆమె భుజం పట్టి లాగి తనకి అభిముఖంగా తిప్పుకొని ముందు ఆన్సర్ చెయ్యి అన్నాడు తేజ. తన భుజాల మీద ఉన్న అతని చేతులు, అతని మొహం మార్చి మార్చి చూసిన ఆమె మొహంలో ముందు తెరలు తెరలుగా ప్రారంభమైన నవ్వు క్షణంలో పగలబడి నవ్వసాగింది. ఒళ్ళు మండిపోయింది తేజాకి. ఆపు అన్నాడు గట్టిగా. ఆ అరుపుకి నవ్వు ఆపినా పెదాల మీద కళ్ళల్లో చిందులేస్తూనే ఉండడంతో పెదాలు రెండు బిగించి అతన్నే చూడసాగింది. అసలు స్విచ్ ఆఫ్ అయ్యేందాకా ఛార్జ్ ఎందుకు పెట్టలేదు అడిగాడు. శరణ్య సమాధానం చెప్పకుండా అలాగే పెదాలు బిగించి నిలబడిపోయింది. చెప్పు, ఏం చేశావు ఇప్పటిదాకా? కాలేజ్ నుంచి ఇంటికి నేరుగా రాలేదా? ఎక్కడికి వెళ్ళావు? అతనలా తన మీద ఏదో అధికారం ఉన్నట్లు గద్దిస్తూ అడుగుతుంటే శరణ్యకి కోపం రాలేదు. మరోసారి పక్కున నవ్వి అతని చేతులు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి అతని పక్కనే కూర్చుంది. తేజ తన వైపు సూటిగా చూస్తున్న ఆమె చూపులు తప్పించుకుంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు. శరణ్య మృదు ముదురంగా అంది, నువ్వలా తిడుతుంటే నాకు చాలా బాగుంది తేజ, ఇంకా దగ్గరగా అనిపిస్తుంది. ఇంకాసేపు తిట్టవా ప్లీజ్? సిగ్గు లేకపోతే సరి, ఇంకా కళ్ళల్లో నవ్వుతూ అంది. తేజాకి ఆమెను చూడగానే తను అంతదాకా పడిన టెన్షన్ స్థానంలో పిచ్చి కోపం వచ్చింది. తిట్టాల్సినది తిట్టక ఆమె నవ్వు చూస్తుంటే మనసు తేలికైంది. ఒక్కసారి ఆమెని దగ్గరకు తీసుకొని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా అని సేద తీరాలని గాఢంగా అనిపిస్తుంది. కానీ ఏదో దూరం, ఆ దూరం అతనికి నచ్చనిది. ఆ దూరం శరణ్య తనంతట తానుగా తగ్గించాలి. అందుకు ఎంతకాలమైనా ఎదురు చూడాలి అనుకున్నాడు.
అందుకే మొహం తిప్పుకొని టీవీ చూడసాగాడు. ఏదో తెలుగు సీరియల్ వస్తుంది. ఇద్దరు ఆడవాళ్ళు ఇంకో లేడీ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటూ ఆమె పెళ్ళి ఎలా చెడగొట్టాలా అని ప్లాన్ చేస్తున్నారు. అది చూడగానే అణుచుకున్న కోపం నషాలానికి అంటింది తేజాకి. బుద్ధుందా? చదువుకున్న దానివి ఇలాంటి చెత్త ప్రోగ్రామ్స్ చూస్తావా? పైగా ఈ దిక్కుమాలిన ప్రోగ్రాం చూస్తూ మైమర్చిపోయి నా ఫోన్కి రెస్పాండ్ అవ్వవు. నిన్నేం చేయాలి అన్నాడు. ఏమీ చేయొద్దు, బుద్ధిగా కూర్చొని నేను చెప్పేది విను అంది. ముందా టీవీ ఆఫ్ చేయి, నాకు బీపీ రేజ్ అవుతుంది అన్నాడు తేజ. శరణ్య కొంచెం వంగి సెంటర్ టేబుల్ మీద ఉన్న రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేసింది. సీరియస్గా కూర్చున్న తేజ వైపు చూస్తూ అంది, కొంచెం ఆ సీరియస్నెస్ తగ్గించు బాబు. తేజ మాట్లాడలేదు, ఎటో చూస్తున్నట్టు కూర్చున్నాడు. సరే, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేదాకా నవ్వకూడదని డిసైడ్ అయ్యావా? చెప్తా విను అంటూ తను అప్పటిదాకా తింటున్న ఉడకబెట్టిన వేరుశనగ పప్పులు రెండు ప్లేట్లో నుంచి తీసి అతడి నోటికి అందించి చెప్పడం మొదలుపెట్టింది. ఇవాళ మామూలుగా రోజులాగే కాలేజ్కి వెళ్ళాను. నాకు ఇవాళ నా రొటీన్ 2 క్లాసులతో పాటు ఇంకో లెక్చరర్ రాలేదని ఆవిడ క్లాస్ కూడా తీసుకోమన్నారు. తీసుకున్నాను. అన్నీ అయ్యేసరికి లంచ్ టైం అయ్యింది. ఇవాళ లంచ్ తీసుకొని వెళ్ళలేదు. నా కొలీగ్ రాఘవ కూడా తెచ్చుకోలేదు. కాలేజ్ పక్కనే ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాము ఇద్దరం కలిసి. మంచి ఇడ్లీ తిన్నాము, స్ట్రాంగ్ కాఫీ తాగాము. అప్పుడు మన హీరో, అదే నా కొలీగ్ రాఘవ గారికి మూడు వచ్చి నా చేయి తన చేతిలోకి తీసుకొని I love you అన్నాడు. లాగి చెంప మీద కొడదామనుకున్నాను, కానీ ప్రస్తుతం అలా కొట్టడం అనాగరికంగా పరిగణించబడుతుంది కాబట్టి క్లాస్ పీకడం స్టార్ట్ చేశాను. ఒరే వెధవా, ఏదో నా తోటి లెక్చరర్ అని నీతో రెస్టారెంట్కి వచ్చానని, నువ్వు ప్రేమిస్తున్నా అనగానే నీకోసమే జీవించునని పాడేస్తానని ఎలా అనుకున్నావురా బడుద్దాయ్? నీకంత సీన్ లేదు, ఇంకెప్పుడు ఇలాంటి చెచ్చువాగుడు వాగకు అని వాడు బిల్ పే చేయబోతుంటే నేనే ఇద్దరు బిల్ పే చేసి బిల్ కట్టాను కదా అని నీ మీద నాకేదో ప్రేమ రాబోతుందని మురిసిపోకు, ఈ జన్మకి రాదు అని చెప్పి నా మానాన నేను కాలేజీకి వెళ్ళాను. నేనిచ్చిన షాక్కి గిలగిలలాడిపోయి ఇంటికి వెళ్ళిపోయి ఫోన్ చేశాడు. నీకు నా గురించి తెలుసా? నా దగ్గర కోట్ల రూపాయలున్నాయి, ఉద్యోగం సరదాకి చేస్తున్నా, నా కుక్క మెయింటెనెన్స్ అంత జీతం లేదు నీకు, ఎందుకు అంత పొగరు అని వాగాడు. అయితే కుక్కనే పెళ్లి చేసుకో, కుక్కనే ప్రేమించు అని చెప్పి డిస్కనెక్ట్ చేశా. వాడికి ఆ మాటతో పౌరుషం పొడుచుకువచ్చింది. మళ్ళీ కాల్ చేసి తిట్టడం మొదలుపెట్టాడు. ఈ పార్పు ఇవాళ మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 6:30 దాకా సాగుతూనే ఉంది.
అందుకే ఫోన్ మోగుతున్నా చూడలేదు, లిఫ్ట్ చెయ్యలేదు. అలా మోగుతూనే ఉంది. విసుగు పుట్టి ఆఫ్ చేశాను. ఇప్పుడు చెప్పు, నాకు బుద్ధుందా లేదా? వింటున్న తేజ మొహంలో క్షణక్షణం మారుతున్న రంగులు చూస్తుంటే అతనికి బాగా కోపం వచ్చిందని గ్రహించింది శరణ్య. అతడిని అలా చూస్తుంటే తమాషాగా ఉంది. తను ఫోన్ లిఫ్ట్ చేయలేదని కంగారుపడి అప్పటికప్పుడు ఇంత దూరం ఈ పీక్ టైంలో ట్రాఫిక్ సమస్యలో పడి రావడం, వస్తూనే తన చెంప పగలగొట్టాలన్న ఆవేశాన్ని బలవంతంగా అణుచుకొని మండిపడడం సరదాగా ఉంది. తేజ నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు అనుకుంది. నీకు నిజంగానే బుద్ధి లేదు. చెప్పుతో కొట్టి ఉంటే మళ్ళీ కాల్ చేసేవాడా? ఎందుకు కొట్టలేదు అన్నాడు తేజ. నవ్వింది శరణ్య. ఆ కాలం పోయింది తేజ, నువ్వంటే నాకు మోజు, ఒక రాత్రి నాతో స్పెండ్ చేస్తావా అని డైరెక్ట్గా అడిగి నీచ సంస్కృతిని నాగరికతగా భావించి ఇష్టమైతే వెళ్ళడం, లేదంటే నో సారీ అని చెప్పే దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. నేను అలా కొట్టలేక కాదు, కొట్టి ఉంటే నేనొక అనాగరికురాలుగా ముద్రపడేదాన్ని. నన్నందరూ ఐటెంలాగా చూసేవాళ్ళు. ఇవాళ ఒక్కరోజు వాడిష్టం వచ్చినన్ని కాల్స్ చేస్తాడు, రిప్లై ఇవ్వకపోతే విసిగిపోయి సైలెంట్ అయిపోతాడు. తిరిగి మురిగే కుక్కని ఏం చేస్తామో వీడిలాంటి వాళ్ళని కూడా అదే చేస్తాము. సరేలే, ఇంతకు ఎందుకు ఇంత ఎమర్జెన్సీగా వచ్చావు? నాకేమన్నా అయిందేమో అని టెన్షన్ పడ్డావా? తేజ మాట్లాడలేదు. చెప్పు తేజ, చాల్లే కోపం గోముగా అంది. తేజ ఆమె వైపు చూశాడు. చిన్న చిరునవ్వు అతని కళ్ళల్లోంచి పెదవుల మీదికి పాకింది. ఏంటో ఆ ముసిముసి నవ్వులు అంది. నా షార్ట్ ఫిలిం ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రజెంట్ చేయడానికి సెలెక్ట్ అయ్యింది. ఆ న్యూస్ వినగానే ముందు నీకే చెప్పాలని ఫోన్ చేశా అని అన్నాడు Teja. Oh my god, congrats గబుక్కన అతని దగ్గరికి జరిగి చెంప మీద ముద్దు పెట్టుకుంది. Thank you ముద్దుకి అభినందనలకి కలిపి చెబుతున్నట్టు ఆమె కళ్ళల్లోకి మైమర్చు చూస్తూ అపురూపంగా చెప్పాడు. పద పద, నీకు డిన్నర్ పెట్టిస్తా, నేనిప్పుడే డ్రెస్ మార్చుకొని వస్తా అంటూ లేచి లోపలికి పరిగెత్తింది. ఆమె హడావిడికి ఆమె ఇచ్చిన ఆత్మీయతతో కూడిన చిన్న ముద్దుకి అతని టెన్షన్ మొత్తం అరచేతిలో పట్టుకున్న మంచులా జారిపోయింది. మనసంతా ఉల్లాసంగా మారింది. శరణ్యతో జీవిస్తే జీవితం ఓ ఫెస్టివల్, ఓ సెలబ్రేషన్ అనుకున్నాడు. తెల్లటి లెగిన్ మీద తెల్లని లక్నో కుర్తి వేసుకొని వచ్చింది. చలో చట్నీస్కి వెళ్దాం. ముందు నీకు ఒక ఫోన్ కొనిస్తా, దానికి ఒక సిమ్ కార్డ్ కొనిస్తా, నీ ఆధార్ కార్డ్ తీసుకొనిరా, ఒక ఫోటో కూడా తీసుకొనిరా అన్నాడు తేజ. ఎందుకు అని ప్రశ్నార్థకంగా చూసింది. నా కోసం మాత్రమే నీ దగ్గర ఒక సపరేట్ ఫోన్ ఉండాల్సిన నెసెసిటీ ఇవాళ తెలిసింది నాకు. ఓ పిచ్చి తేజ, ఒక్కరోజు ఏదో అలా అయ్యిందని రోజూ అవుతుందా? అదంతా కాదు, వెళ్ళు పట్రా అన్నాడు. అతని కళ్ళలోకి చూసి మురిపంగా నవ్వి లోపలికి వెళ్ళి ఫోటో, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొచ్చింది. గుడ్ అంటూ లేచాడు తేజ. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.